Welcome back to Bammagari Muchatlu. Chilakaluripet దగ్గరకు వస్తున్నామండి. చిలకలూరిపేట చిలకలూరిపేట దగ్గరలో ఉన్నాం అన్నమాట. వర్షం పట్టేటట్టుందండి, మబ్బు పట్టింది బాగా, సన్న జల్లు పడుతుంది. గాలి దుమ్ము దుమారం లేస్తుంది గాలి. మబ్బు ఫుల్గా పట్టిందండి. పేట దగ్గరలోకి వచ్చేటప్పటికి, పేట దగ్గరలో ఉన్నామండి ఇప్పుడు. వర్షం బాగా మోసుకొచ్చింది, పడతా ఉంది వాన, బాగా పడుతుంది జల్లు, పెద్ద జల్లు పడుతుంది వర్షం. అందరూ గొడుగులు వేసుకుని ముసుగులు పెట్టిపోతున్నారండి. పెద్ద జల్లు వస్తుంది. ఇప్పుడు దాకా ఎండ పిచ్చి ఎండ వేసింది, ఇప్పుడు జల్లు పడుతుంది. పేట వచ్చేసినట్టున్నాండి దగ్గరలోకి, చిలకలూరిపేట. వర్షం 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 నీళ్ళు బాగా తలుపుల మీద పడుతున్నాయి, బస్సు తలుపుల మీద. ఏదో పైరు వేసారు ఇక్కడ, విడి పైర్లు కూడా, పత్తి పత్తి వేసారండి ఇక్కడ. ఇక్కడ ఈ చేలన్నీ పత్తి, బాగుండే పత్తి చేలు ఈ వర్షానికి. పేటలో ఎన్ని మిల్లులు అనుకుంటానండి ఇవి, ఏం మిల్లులు మరి.
కాసేపు ఎండ, కాసేపు వాన. ఇదేదో ఫ్యాక్టరీ, చిలకలూరిపేటలో ఫ్యాక్టరీ ఏదో ఇది. సంగం డైరీ అంటే ఇది. ఇక్కడ ఒక సంగం డైరీ పెట్టారు కావున. ఇవన్నీ పత్తి చేలు వేసారండి, ఇప్పుడే మొలిచినాయి. ఈ ఏరియా అంతా ఎక్కువ పత్తి వేస్తారండి. ఇదేందో మరి ఫ్లాట్లు వేసినట్టున్నారు, ఇళ్ళకి ఫ్లాట్లు. ఇక్కడ పేట దగ్గర కూడా ఫ్లాట్లు వేశారు.
వెళ్దాం గణపవరం. గణపవరం.
గణపవరం ఇది. ఆహా, ఇంకా పేట రాలేదు అయితే.
అలాగే.
గణపవరం దాటినాక పేట.
అవును.
ఆహా, అదేలే పేట దగ్గరకు వచ్చాం. ఇవన్నీ ఏం కంపెనీలు? పత్తి కంపెనీలా అయింది. అదే మొత్తం పత్తి మిల్లులు. అక్కడ ఏదో నర్సరీ పెట్టారు ఒకటి. గణపవరం అంటండి ఇది ఊరు. పేట ఇంకా దగ్గరలో ఉందన్నమాట. అయితే ఇది ఒకటి ఏదో ఫ్యాక్టరీ. ఇవన్నీ ఏయో చిన్న చిన్న ఫ్యాక్టరీలు. గణపవరం దాటితే చిలకలూరిపేట. మళ్ళీ కాసేపు ఎండ, కాసేపు వాన. కంపెనీ గోడౌ గోడౌన్లు అంట, కొల్లా వీర్రాఘవ గారి గోడౌన్లు. పత్తి అంతా జిన్నింగ్ చేస్తారండి మిల్లుల్లో, పండే పత్తి అంతా.
నన్నపనేని వెంకటరత్నం గారి బజార్ అంట ఇది. రంగనాయకులు పాలిటెక్నిక్ కాలేజీ, ఇంజనీరింగ్ కళాశాల, ఇంజనీరింగ్ కళాశాల అంటే ఇది. కళాశాలన్నీ ఉన్నాయి ఇక్కడ. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పేట దగ్గరలో పడుతున్నామండి మనం. ఇక్కడ సిమెంట్ ఇటుక తయారు చేస్తున్నారు చాలా దగ్గర. ఇంకోదేదో ఫ్యాక్టరీ వస్తుందండి ఇక్కడ. జొన్న కూడా వేశారు, మామూలు జొన్న పైరు గేదెలకు తీసుకెళ్తారు. ఇక్కడ ఏయో బస్తాలు ఉన్నాయండి, ఫ్యాక్టరీలు బస్తాలు పెద్ద పెద్ద. మార్కెట్ యార్డ్ అంటండి ఇది, మార్కెట్ యార్డ్. ఇది కూడా పత్తి కంపెనీయే. ఈ కట్లెట్టీలు, ఇవన్నీ కట్లెట్టీలు ఇక్కడ. ఇటుక ఇటుక బట్టీలు, ఇటుక బట్టీలు తయారీ, బండలు, పోరింగ్ మొబైల్ బండ్లు. ఇవి కూడా అన్ని రేకులు, కడ్డీలు, ఇనప సోలు ఇళ్ళకి పనికొచ్చేవి. మన రోడ్డు చిలకలూరిపేట ఎంట్రన్స్ వచ్చేసిందండి, చిలకలూరిపేట ఎంట్రన్స్.
చిలకలూరిపేట చిలకలూరిపేట బస్ స్టాండ్లో పోతుందండి బస్సు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.